హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను చికెను ఎగ్ కలిపి బిర్యానీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. చూడండి, ఉత్త చికెన్ కాడికి ఎగ్ కాడికి కూడా రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లోకి నేను ఒక కాల్ కేజీ చికెన్ తీసుకున్నాను, ఐదు గుడ్లు తీసుకున్నా, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక గ్లాస్ బియ్యం కడుక్కున్నా అండి, పెద్ద గ్లాస్ నిండా. దాంట్లో మసాలా, టమాటోలు రెండు కట్ చేసుకున్నా, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. చూడండి, ప్యాన్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ బిర్యానీకి అయితే ఎక్కువే పడుతుంది, మేమైతే ఎక్కువ వేసుకుంటామండి ఆయిల్, లేకపోతే తినలేము అసలుకి. ఈ గంటితో నేను రెండు గంటలు వేసాను. ఇవి చూడండి బిర్యానీ సామాన్ అండి. చెక్క, మొగ్గ, యాలక్కాయలు, సాజీరా, లవంగాలు, స్టార్ ఫ్లవరు అన్నీ వేసేస్తున్నాను. చూడండి, బిర్యానీ ఆకులు, ఆనియన్స్ వేస్తున్నా, పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగాలండి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండి. చూడండి, కొత్తిమీర కరివేపాకు వేగేయండి, పుదీనా అవి. మసాలా వేస్తున్నా. ఈ మసాలా బాగా మూతేసుకొని ఒక పది నిమిషాలు వేగాలండి. చూడండి, మసాలా బా బాగా వేగిందండి. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు మనం టమాటోస్ వేసుకుంటాము. ఇవి కూడా పది నిమిషాలు వేయించుకుంటామండి. ఎప్పుడైనా సరే బిర్యానీ టేస్ట్ రావాలంటే మసాలా అయితే చాలాసేపు వేగాలి. చూడండి, టమాటోస్ బాగా వేగేయండి. ఈ విధంగా వేయించుకోవాలి. మసాలా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుంటాం. చికెను, పసుపు, కారం అండి, మనం మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటాం. ఉప్పు, గరం మసాలా ఒక స్పూను, ఇంకొంచెం పెరుగండి, నెయ్యి అండి ఒక స్పూను. ఇదంతా బాగా కలబెట్టేసుకుంటాము. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. దీంట్లో మనం మసాలా వేసుకున్నాం కదా, వాటర్ వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో గుడ్లు వేస్తానండి. చూడండి, కూర ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఎగ్స్ వేస్తాను. ఇవన్నీ ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నానండి. ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకుంటున్నా. వీటిలో గొడుపు కారం బాగా పడుతుందండి, మామూలుగా ఉత్త వేసుకుంటే బాగుండదు. ఇది బాగా ఉడికిన తర్వాత చూపిస్తా. చూడండి, ఈ విధంగా అయిపోయేదాకా బాగా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకుంటేనే బాగుంటుంది బిర్యానీ మనకి ఎప్పుడైనా సరే. ఇట్లా అసలుకి ఇంకేం లేదు, వాటర్ లేదు, ఇనికిపోయింది అన్నప్పుడు మనం రైస్ వేసుకోవాలి. చూడండి, రైస్లో వాటర్ వంపేసుకున్నా, రైస్ వేసేసుకుంటున్నా. నేను గ్లాస్ బియ్యం వేసానండి, దానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తాను. చూడండి, ఒకటిన్నర గ్లాస్ వాటరు. మనం ఉప్పు కారాలు అవి ఇప్పుడే చూసేసుకోవాలి, ఇంక దీన్ని ఏం కలబెట్టేది ఏమి ఉండదు. మూత వేసేసుకుంటాం. ఇంక వాటర్ అంతా ఏం ఇంకేం సరిపోతుంది. ఉప్పు చూసేసుకుంటే సరిపోయిందండి. ఉప్పు కూడా కరెక్ట్గా వేసేస్తున్నాను.
చూడండి, రెడీ అయిపోయింది బిర్యానీ అయితే. ఎగ్ బిర్యానీ అండి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగానే ఇంక స్టవ్ ఆపేసుకుంటున్నాం. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.